దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మేలైనది చేయనెరిగియు చేయనటువంటి వారికి అది పాపముగా ఎంచబడుతుంది. మేలు చేసే అవకాశం నీకుంది, ఇతరులకు మేలు చేసేటటువంటి భాగ్యము కూడా నీకుంది. అయినప్పటికీ కూడా నువ్వు మేలు చేయలేనటువంటి స్థితిలో నువ్వు ఉంటే అది నీకు పాపముగా మారుతూ ఉంది. అంతేకాదు, దేవుని యొక్క మాటలకి, సేవకుడు చెప్పినటువంటి మాటలకి నువ్వు తిరుగుబాటు చేయటం వలన పాపమును తీసుకొచ్చుకుంటున్నావు. దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మంచి మాటలు మాట్లాడుతున్నాడు, ఆయన ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాడు, ఈ రీతిగా జీవించండి, ఈ రీతిగా ఉండండి అని చెప్పి. కానీ నీవు మాత్రము ఆజ్ఞని అతిక్రమించినావు. ఆజ్ఞ అతిక్రమమే పాపము అని వాక్యం సెలవిస్తూ ఉంది. నీతిలోనికి వెళ్లకుండా దుర్నీతిలోనికి వెళ్ళడం వలన పాపము నీకు సంభవిస్తూ ఉంది. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఈ దినమున పాపం అనేది నీలో పరిపక్వమైనప్పుడు అది మరణాన్ని కంటూ ఉంది. నువ్వు చేసేది ఇప్పుడు నీకు మంచిగా అనిపించవచ్చు, ఇప్పుడు నీకు సుఖాన్ని తీసుకొని రావచ్చు, ఇప్పుడు నీకు ఆనందాన్ని తీసుకొని రావచ్చు. కానీ దేవునికి వ్యతిరేకముగా, సేవకునికి వ్యతిరేకముగా చేసేటటువంటి ప్రతి పని కూడా నీకు సంతోషం ఉండొచ్చు. కానీ ఒక దినమున ఆ నీవు చేసేటటువంటి ఆ పని అది పాపముగా ఉంటుంది. ఆ పాపమే పరిపక్వమై నిన్ను మరణానికి దారి తీస్తుంది దేవుని బిడ్డలారా. అందుకనే భక్తుడు ఒక మాట అంటున్నాడు ఏంటంటే, సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక. ఎంత చక్కని మాట భక్తుడు అంటున్నాడు. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం అనేది మానివేసినప్పుడు అది ఏమైతుందట దేవుని బిడ్డారా? యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. దేవుని బిడ్డారా, వాక్యం సెలవిస్తుంది ఉదయకాల సమయంలో ఎన్ని దినముల నుంచి నువ్వు ప్రార్థన చేసుకోలేకపోతూ ఉన్నావు. ప్రార్థన చేసుకునే అవకాశం నీకు వచ్చినప్పటికీ కూడా ప్రార్థన చేయలేనటువంటి స్థితిలో నీవు ఉంటున్నావు కావచ్చు. అదేవిధంగా సేవకులకు కూడా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. మీ దగ్గరకు వచ్చినటువంటి వారి నిమిత్తమే కావచ్చు, ఆత్మీయకంగా మీరు కనినటువంటి పిల్లల నిమిత్తమే కావచ్చు, సంఘ బిడ్డల నిమిత్తమే కావచ్చు, వారి నిమిత్తమే నువ్వు ప్రార్థన చేయటం మానడము కూడా నీకు అది పాపముగా అంటూ ఉంది దేవుని బిడ్డలారా. అందుకే ఆయన అంటూ ఉన్నాడు ఇక్కడ, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక.
దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి మీరు ప్రార్థన మాని ఉన్నారేమో, ప్రార్థన చేయలేనటువంటి స్థితులు మీరున్నారేమో, ప్రార్థనని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారేమో, అది యెహోవాకు తిరుగుబాటు చేసినట్టు అవుతుంది. మీరు దేవుడిచ్చినటువంటి మాటల్ని, ఆజ్ఞల్ని అతిక్రమించిన వారిగా ఉంటూ ఉన్నారు. దాని వలన మీకు పాపము వస్తూ ఉంది. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇక్కడ 90వ కీర్తన 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్ 70-80 సంవత్సరములు. ఒకవేళ 70-80 సంవత్సరములు నువ్వు బ్రతికి ఉన్నప్పుడు కూడా అది ఎలా ఉంటుందంటే ఆయాసము వైభవం అంటున్నాడు. దేవుని బిడ్డలారా, అది దుఃఖకరముగా ఉంటూ ఉంది. కానీ ఈ దినములలో మనం చూసినట్లయితే 70-80 సంవత్సరములు ఆ యొక్క రాక మునిపే మనుషులు మరణిస్తూ ఉన్నారు. ఏదో విధంగా మరణం అనేది వస్తూ ఉంది. ఈరోజు నీ మరణము ఎప్పుడో నీకు తెలియదు కనుక దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి ఆయన ఆజ్ఞల ప్రకారము నువ్వు జీవిస్తూ ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే నీ మరణము విలువైనదిగా ఉంటూ ఉంది. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో యెహోవా సెలవిచ్చినది ఏమనగా, జీవ మార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను. జీవ మార్గము కావాలా, మరణ మార్గము కావాలా? దేవుడి ఉదయకాల సమయంలో మీ ఎదుట పెట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరణ మార్గమైతే మేలైనది చేయనెరిగి కూడా నువ్వు చేయకుండా ఉంటున్నావు, అది మరణ మార్గము, అది పాపము. ఆ పాపము పరిపక్వమైనప్పుడు మరణానికి దారితీస్తుంది. అంతేకాదు, దేవునికి నీ సేవకులకి నువ్వు తిరుగుబాటు చేసినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే అది కూడా పాపమే. కాబట్టి యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు దేవుని బిడ్డలారా, పాపము వలన వచ్చు జీతము మరణము. దేవునికి దూరమై, మందిరమునకు దూరమై, సేవకులకు దూరమై నువ్వు ఏది సంపాదించుకోవాలనుకున్నా కూడా అది మరణానికే దారి తీస్తుంది. అందుకని వాక్యం సెలవిస్తా ఉంది యిర్మీయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనంలో, కాగా యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, భూమి మీద నుండి నేను నిన్ను కొట్టివేయుచున్నాను, యెహోవా మీద తిరుగుబాటు చేయుటకై నీవు జనులను ప్రేరేపించితివి గనుక ఈ సంవత్సరము నీవు మరణమవుదు అని చెప్పెను. హనన్యతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరము నీవు మరణమవుదువు. ఎందుకంటే దేవునికి తిరుగుబాటు చేసినావు, సేవకులకి తిరుగుబాటు చేసినావు, దుర్నీతిని నువ్వు సంపాదించుకున్నావు, సకల దుర్నీతిని నీ కుటుంబంలోకి తీసుకొచ్చుకున్నావు, నీ హృదయంలోనికి నీ జీవితంలోనికి తీసుకొచ్చుకున్నావు. సకల విధములైనటువంటి పాపము, దాని జీతము మరణము దేవుని బిడ్డలారా. కానీ దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు, జీవ మరణములు నీ ఎదుట పెడుతూ ఉన్నాడు. ఈ దినమున వాక్యం వింటున్నటువంటి నీవు ఆ మరణము నుండి తప్పించబడాలి, జీవ మార్గంలోనికి నువ్వు వెళ్ళాలి, ఆయన రాజ్యంలో నువ్వు స్వతంత్రించుకోవాలనుకుంటే దేవుని వైపు నువ్వు తిరిగినట్లయితే నీ జీవితంలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యం చేయబోతూ ఉన్నాడు. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనంలో, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని వైపు తిరుగు, సేవకుల వైపు తిరుగు. నీ జీవితంలో మంచి వెలుగును ఆయన చూపిస్తూ ఉంటాడు. మంచి యొక్క సంతోషాన్ని ఆయన మీకు ఇస్తూ ఉంటాడు. ఆరోగ్యము కలుగజేసేటటువంటి మాటలు దేవుడు సేవకుల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. నీకున్నటువంటి దుఃఖము, నీకున్నటువంటి వేదన, నీకున్నటువంటి వ్యాధి కావచ్చు, నీకున్నటువంటి పరిస్థితులు మరి ఏదైనా సరే అవన్నీ కూడా కొట్టివేయబడతాయి. ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు గనక వింటున్నటువంటి ప్రతి వారు కూడా మీరు ఎలాంటి పని చేస్తున్నారు, ఏ రీతిగా మీరు ప్రవర్తిస్తున్నారు, ఏ రీతిగా మీరు మాట్లాడుతున్నారు, మీరు ఆలోచన చేసుకోండి. దేవుని బిడ్డలారా, మీరు పశ్చాత్తాపపడి ఒకవేళ మీరు దేవుని వైపు తిరిగినట్లయితే, హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగం వచ్చి ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో హిజ్కియా కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రవచనం మరలా అతనికి అందించబడింది. దేవుని బిడ్డలారా, అతనికి 15 సంవత్సరంలో ఆయుష్ను పొడిగింపజేసినాడు. మరణానికి అప్పగించకుండా జీవంలోనికి ఆయనని నడిపించిన దేవుడు ఈ దినమున మీరు కూడా ఆ రీతిగా ప్రార్థించినట్లయితే, కన్నీటితో మీరు ప్రార్థించినట్లయితే, మిమ్మల్ని కానీ మీ కుటుంబాన్ని కానీ ఆయన జీవ మార్గంలో, వెలుగు మార్గంలో నడిపించి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.